నమస్తే అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. Welcome back to Vakula gari vantillu. ఈరోజు వీడియో ఏంటంటే గణపతి నవరాత్రులలో నిమజ్జనం రోజు ప్రసాదాలు వండాను నేను, దానికి సంబంధించిన వీడియో అన్నమాట. మరెందుకు ఇంత లేట్గా పోస్ట్ చేస్తున్నారని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే నేను దసరా టైంలో కొత్త ఫోన్ తీసుకున్నాను. నాకు అప్పుడు వీడియోస్ అన్నీ పోయినాయి. ఆ వీడియోస్ అన్నీ వెతుక్కునేసరికి లేట్ అయిపోయింది. సరే లేట్ అయినా సరే పోస్ట్ చేద్దామని చెప్పి అనుకున్నాను. అందుకే వీడియో ఎడిట్ చేసి మీకు పోస్ట్ చేస్తున్నాను. ఫోన్ మారక ముందుకే ఎడిట్ చేసి పోస్ట్ చేయాల్సింది, కానీ నాకు అప్పుడు ఎడిటింగ్ చేయడానికి అస్సలు కుదరలేదు. పని వల్ల, ఇంట్లో పని వల్ల కుదరలేదు. ఆ రోజు రవ్వ కేసరి చేశాను, అలాగే పులిహోర కూడా చేశాము. రవ్వ కేసరి 6 కేజీలో 7 కేజీలో చేసినట్టున్నాము. చాలా రోజులు అయింది కదా, గుర్తులేదు. రవ్వ కేసరి చేయడం నాకు అలవాటేనండి. చాలా రోజుల నుంచి నేనే చేస్తున్నాను దేవుని దగ్గర రవ్వ కేసరి. నేను ఇక్కడ రెసిపీ మొత్తం షూట్ చేయలేదండి, జస్ట్ ఒక vlog లాగా షూట్ చేశాను. అంటే జస్ట్ వండుతున్న వీడియో మాత్రమే, పూర్తి వీడియో అయితే లేదు. 7 కిలోలు అనుకుంటా రవ్వ కేసరి చేశాము. 7 కిలోల రవ్వకి సరిపోయే అన్ని 7 లీటర్ల పాలు, తర్వాత ఒక 10 కిలోల దాకా చక్కెర, 1 కేజీ వరకు నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వాడి రవ్వ కేసరి చేశాను. నాకు ఇది మొదటిసారి ఏం కదండి, చాలా సంవత్సరాల నుంచి నేను రవ్వ కేసరి నేనే చేస్తున్నాను దేవుని దగ్గర. కాకపోతే పులిహోర మాత్రం ఒక 3-4 ఇయర్స్ నుంచి నేను చేస్తున్నాను. అంతకుముందు వేరే వాళ్ళు చేసేది, తర్వాత 3 ఇయర్స్ నుంచి ఏమో అనుకుంటా పులిహోర కూడా నేనే చేస్తున్నాను. రెసిపీ షార్ట్కట్లో చెప్తానండి. నెయ్యి తీసుకొని రవ్వ బాగా వేయించాలి. బాగా బ్రౌన్ వచ్చేదాకా వేయించిన తర్వాత ఒకటి రవ్వ అయితే 2 వాటర్ తీసుకొని ఎసరు తీసి, ఎసరు మసలబెట్టిన తర్వాత, ఎసరు మసిలిన తర్వాత అందులో రవ్వ వేసి, రవ్వ ఉడికిన తర్వాత దానికి 1కి 1.5 చొప్పున చక్కెర వేయాలి. చక్కెర కూడా కరిగి ఉడికిన తర్వాత కేజీకి లీటర్ చొప్పున చిక్కటి పాలు వేయాలి. పాలు వేసి బాగా దగ్గరకు వచ్చేదాకా మంట కొంచెం తగ్గించి పెట్టుకోవాలి. ఆ తర్వాత చివరిలో యాలకుల పొడి ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇది ఇక్కడ యాలకుల పొడి, తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన నెయ్యి కూడా వేసేసుకొని పైనుంచి ఇంకా కొంచెం చక్కెర చల్లేసి మూత పెట్టి మంట మొత్తం తీసేసి ఆ ఉన్న నిప్పుకల మీదనే, అగ్గి మీదనే ఒక 10 to 15 minutes ఉడికిస్తే రవ్వ కేసరి మనకి రెడీ అయిపోతుంది. గొప్ప చెప్పుకోవడం కాదు కానీ ఇంతవరకు నేను చేసిన రవ్వ కేసరి ఒక్కసారి కూడా ఫెయిల్ కాలేదండి. ప్రతిసారి బాగానే వచ్చింది దేవుని దయ వల్ల. ఈసారి పులిహోర కూడా చాలా బాగా కుదిరిందండి.
పులిహోర కోసం ముందే అన్నం వండి పక్కన పెట్టేశారు. తర్వాత దానికి పులిహోర పులుసు ఉడకబెట్టుకోవాలి. నేను ఒక్కదాన్నని కాదండి, నేను జస్ట్ చెప్తూ ఉంటాను అంతే. అందరం కలిసి చేస్తాము. అందరు తలో చేయి వేసి చేస్తేనే ఇంత పెద్ద వంట రెడీ అవుతుంది. జస్ట్ నాది డైరెక్షన్ ఉంటుంది అంతే. అందరూ తలో చేసి అన్ని పనులు చేస్తూ ఉంటేనే ఈవినింగ్ కల్లా ప్రసాదాలు రెడీ అయిపోతాయి. తర్వాత ఇక్కడ పులిహోర పులుసు కోసము పోపు ఫ్రై చేస్తున్నాము. పోపు మొత్తం ఫ్రై అంటే పల్లీలు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మెంతిపొడి ఇలా అన్నీ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ నేను మా గురుగారి దగ్గర నేర్చుకున్నాను, శ్రీధరాచారి గారు. ఆయన చిన్నప్పటి నుంచి మా తెలుగు టీచరు. ఆయన చెప్పిన విధంగానే నేను ఈ పులిహోర చేస్తాను ఇప్పటికీ. మెజర్మెంట్స్ అంటూ చెప్పడం కొంచెం కష్టమే, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కదా. తర్వాత ఇక్కడ చింతపండు పులుసు ఉడకబెట్టుకున్నాం. పులుసు తీసి అందులో అన్ని కళ్యామాకు, ఎండుమిర్చి, ఉప్పు, పసుపు అన్నీ వేసి ఉడికించుకున్నాము. అన్నం చల్లారబెట్టుకున్నాం. రైస్ ఎంత అంటే 50 కేజీల రైస్ అండి. 50 కేజీల రైస్ అన్నము, దానికి సరిపోయేంత పులిహోర పులుసు చేసుకొని ఇలా దేవుని మండపంలోనే ఒక మంచి కొత్త అవి పంచెలు తీసుకొచ్చి అన్నం మొత్తం ఆరబెట్టేసి పులుసు అంతా పోసి కలిపేసి ప్యాకింగ్ చేసి అందరికీ పంచిపెట్టినాము. పంచిపెట్టిన తర్వాత ఈవినింగ్ దేవునికి నివేదన చేసిన తర్వాత సాయంత్రం అయ్యగారు వచ్చి దేవుని కదిలించిన తర్వాత స్వామివారి శోభాయాత్ర జరిగింది. చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఇంతే అండి ఈరోజు వీడియో అనేది. వీడియో ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో చూస్తుంటే మాత్రం మొదట ఫస్ట్ లైక్ చేయండి. మీరు మొదటిసారి కనుక చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ పేరు Vakula garivantillu. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. వీడియోని లేట్గా పోస్ట్ చేస్తున్నందుకు ఏమనుకోకండి. ఇక మీద మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. వీడియో ఎలా ఉందనేది మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. నేను మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. Thank you.